అసలు ఈ ముచ్చట ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదు. ఈ హైడ్రా కర్త ఏంది, ఈ హైడ్రా ఎందుకు వచ్చింది, హైడ్రా ఏ నుండి పుట్టుకొచ్చింది అనేది కాస్త నేనేం చేసిందంటే దీన్ని లోతుగా పోయినా. అసలు కథ ఏందో నాకు కూడా తెలవాలి కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కదా, నిజాలు తెలవాలి కదా అని ఇక్కడికి వచ్చిన అన్న. అసలు కథ ఏంది అని వస్తే ఇగో ఇక్కడ వచ్చిందన్న. అసలు డబ్బుల డైవర్షన్ మహారాష్ట్ర ఎన్నికల కోసమేనా, ఢిల్లీ టార్గెట్ కోసమేనా, నిర్మాణాలను టార్గెట్ చేస్తారా? ఆర్థికం, ఆధిపత్యం, స్వామి కార్యం, స్వకార్యం అనే ముఖ్య నేతల వ్యూహం, ఒకే దెబ్బకు అనేక పిట్టలు. అర్థమైందా? ఇప్పుడు నేనేమని చెప్తున్నా, హైడ్రా ఆటలు అసలు విషయాలు బట్టబయలు చేస్తున్నాడు JournalistRanjith. మీరు కేసులు పెట్టుకుంటారా, బొచ్చు వీక్కుంటారా, నెత్తి మీద ఉన్న ఏమన్నా విక్కోర్రి బై, తెలంగాణలో మాత్రం మీ ఆటలు చాలా ఘోరంగా రాక్షసుల కంటే ఎక్కువగా మితిమీరిపోయినాం అనేది నేను అనట్లే. ఇది ఒక సామాన్యమైన బిడ్డ అంటున్నాడు. ఎవరు? ఇక ఒక్క చూడుర్రి, మా సోదరుడు అంటున్నాడు, ఆలీ ఖాన్ అంటున్నాడు. అధికారులు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. హైకోర్టులో స్టే ఉండంగా ఏ విధంగా కూల్చేస్తారు అంటే చట్టాన్ని తన చేతిలోకి ప్రభుత్వం తీసుకున్నది, అధికారం తీసుకున్నది అని కనిపించట్లేదా మీకు? అయితే దీనికి కారణం ఏంటి అని ఆరా తీస్తే మొన్న జరిగిన ఢిల్లీ పర్యటన తర్వాత కొన్ని విషయాలు విస్తుపోయే నిజాలు వచ్చాయి. అరే వాస్తవాలు ఏంటి అని కాస్త లోతుగా ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నా. వాస్తవ కోణాలు ఏంటి అని లోతుగా వెళ్తే నాకు షాకింగ్ విషయాలు బయటకు వచ్చినాయి. ఏంటి అంటే ఇదంతా డబ్బుల డైవర్షన్. ఎలా అంటే నేను చెప్తా వినండి. ఇప్పుడు మరి కొన్ని రాష్ట్రాలలో ఎన్నికలు రాబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల నగారా కూడా మోగింది. ఆ నగారా కోసం పూర్తి స్థాయిలో ఎన్నికలలో పూర్తిగా కూడా ఢిల్లీ పీఠం కానీ మరే పీఠం కూడా దక్కించుకోవడానికి కాంగ్రెస్ సన్నాహాలు చేస్తున్నది. దాంట్లో భాగంగా అనేక రకాలుగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నది. దాంట్లో భాగంగానే ఖచ్చితంగా ఎన్నికలలో గెలవాలంటే ఆ ఆర్థిక వనరులు అనేది చాలా అవసరం. ఒకసారి ఇక్కడ చూడండి, ఢిల్లీ టార్గెట్ కోసమే నిర్మాణాల టార్గెట్ చేస్తారా? ఆర్థికం అంటే డబ్బుల కోసం, ఆధిపత్యం కోసం, అధికారం కోసం, స్వామి కార్యం సకార్యం అనే విధంగా కాంగ్రెస్ నాయకత్వం ఎందుకు కూల్చివేతల పరానికి తెరలేపింది, ఎందుకు అంత రిస్క్ తీసుకుంటున్నది? డైవర్షన్ ట్యాక్స్ లో భాగంగానే కాంగ్రెస్ ముఖ్యులు ఈ కూల్చివేతలు మొదలుపెట్టినట్టుగా రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతుంది. ప్రధానంగా రెండు రకాల డైవర్షన్ల గురించి వారికి రెండు రకాల డైవర్షన్ల గురించి వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒకటి, రాష్ట్రంలో కొంతకాలంగా ప్రజాపాలన స్తంభించిందంటూ గ్రాఫ్ పడిపోయిందంటూ వార్తలు వెలువడినాయి. దానికి బలాన్ని చేకూరుస్తూ నిరుద్యోగుల ఆందోళన, రుణమాఫీ గొడవ, రోజు ఏదో ఒక వర్గం రోడ్డు మీదకి వస్తున్నది. నిరసనలు నిత్యకృత్యాలమైన ఈ దశలో ప్రజల ప్రజల యొక్క దృష్టిని మలిచేందుకు కాంగ్రెస్ నాయకత్వం కూల్చివేతల ఎత్తుగడను ఎంచుకున్నారనేది రాజకీయ వర్గాలు చెప్తున్నమాట. ఇది కేవలం ప్రజల దృష్టిని మలిచేందుకే కాదని దీని వెనుక మరో డైవర్షన్ కూడా ఉందని పూర్తి స్థాయిలో కూడా అర్థమవుతుంది. ఆ మరో డైవర్షన్ ఏంది అనేది ఇప్పుడు నేను చూపెడతా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థం కావాలి. ఏంది అంటే తెలంగాణ రాష్ట్రం ఏంటంటే పో పేదోళ్ళ ఇండ్ల మీదకే పోతున్నారు. ఎక్కడికి అయ్యో ఇగో ఇక్కడ రాశులు చూడు, విశ్లేషకులు అనుమానిస్తున్నారు. అదే మహారాష్ట్ర ఎన్నికలు, త్వరలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. హర్యానా, కాశ్మీర్ తర్వాత నవంబర్లో మహారాష్ట్ర ఎన్నికలు జరగవచ్చని భావిస్తున్నారు. ఈ దశలో మహారాష్ట్రలో గెలుపు కాంగ్రెస్ అధినాయకత్వానికి అత్యవసరం. అందుకు ఆ పార్టీకి భారీ ఫండింగ్ అవసరం. ప్రస్తుతం రెండు పెద్ద రాష్ట్రాలలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. ఒకటి కర్ణాటక కాగా మరొకటి తెలంగాణ. రెండు ఆర్థిక రాజకీయ బలమైనవి. ఇక పాలనా పరంగా కర్ణాటకలో ఇప్పటికే దివాలా పరిస్థితులు కనబడుతున్నాయి. వరుసగా వెలుగు చూస్తున్న కుంభకోణాలు, ఛార్జీల మోత, పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత, అవినీతి ఆరోపణలలో పీకల్లోతు కూరుకుపోయిన సీఎం సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఎప్పుడు మారతాడో తెలియని సందిగ్ధ పరిస్థితి. దీంతో కర్ణాటక నుంచి నిధుల సమీకరణ సాధ్యమయ్యేలా కాంగ్రెస్ అధిష్టానానికి కనిపించడం లేదని ఆ పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఈ క్రమంలో మహారాష్ట్రలో కాంగ్రెస్ ఎన్నికలు ఖర్చు భరించాల్సిన భారమంతా తెలంగాణపై పడిందని అవి భావిస్తున్నాయి. ఈ మేరకు పార్టీ ఫండింగ్ కు సంబంధించి కాంగ్రెస్ అధి అధిష్టానం రాష్ట్ర నాయకత్వానికి భారీ టార్గెట్ ఇవ్వడంతో పాటు సమకూర్చాల్సిన ఒత్తిడి చేస్తుందని పార్టీ వర్గాలే చర్చించుకున్నాయి. ప్రముఖులపై ఒత్తిడి. తెలంగాణలోని పరిస్థితి అనుకున్నంత ఆశాజనకంగా ఏమీ లేదు. రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది. దానికి అనుబంధ రంగాల పరిస్థితి అగమ్య అగమ్య గోచరంగా మారిపోయింది. ఇక నగదు చలామణి తగ్గిపోయింది. పారిశ్రామిక రంగాలలో అయితే నిజస్తే అమలుకుంది. ఇక మొత్తం చీకట్లు అలుముకున్నాయి. దీంతో ఆర్థిక వనరులు సమకూర్చడానికి అనివార్యమైన పరిస్థితులలో రాష్ట్ర నాయకత్వం అక్రమ కట్టడాలపై పూర్తి స్థాయిలో కూడా కన్ను పెట్టింది. ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచించాలి, అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అంటే అప్పులపై బీద ఆర్పులు చేస్తూ అనుకూలమైన అధికారులు హైడ్రా రాత్రికి రాత్రే వచ్చింది కాదని దాని కొంతకాలంగా దానికి రంగం సిద్ధం చేస్తున్నారని స్వతంత్ర జర్నలిస్ట్ ఒకరు వ్యాఖ్యానించారు. రంగారెడ్డి, మెదక్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలో తనకున్న విశ్వసనీయులైన తన మాట చెల్లుబాలు చేసే అధికారులను ముఖ్యనేత ఒకరు కొంతకాలంగా నియమిస్తూ వచ్చారు. కూల్చివేతల పర్వం మొదలైతే అది తన ఏది అదుపాజ్ఞలో అధికారులు నడవాలన్నది ఆయన ఉద్దేశం కావచ్చు అని ఆ పాత్రికేయుడు పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ స్వామి కార్యం సకార్యం పూర్తి స్థాయిలో నేతలలో ఒకరి మీకు ఇక్కడ అర్థం కాంగ్రెస్ పరిణామాలు దగ్గర నుంచి గమనించే సీనియర్ రాజకీయ విశ్లేషకులు ఒకరు చెప్పారు. హైడ్రా వ్యవహారంలో టార్గెట్ అయిన నేతలలో ఒకరు పొంగులేటి కాగా మరొకరు వివేక్. ఇద్దరు ఆర్థికంగా బలవంతులు కావడం, ఢిల్లీ నాయకత్వాన్ని ప్రభావితం చేయగలిగి ఉండడంతో వారిని అక్రమ నిర్మాణాల వివాదంలో లాగి ఉంటారనేది కూడా సదరు విశ్లేషకుడి మాట. అర్థమైందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతుంది అంటే ఇది ముచ్చట. ఎన్నికలు జరుగుతున్నాయట, పైసలు కావాలన్నట, అందుకే కూల్చేస్తున్నారట. సింపుల్ ఒక మాటలో హైడ్రా అంటే ఏంది? రాత్రికి రాత్రే కొంత ఓ అధికారిని తీసుకొచ్చి తన చెప్పు చేతలలో మాటలలో ఉండే అధికారిని తీసుకొచ్చి ఈడేస్తుంది. వేసిన తర్వాత ఏం చేసిళ్ళు ఈరోజు? ఎవడి కొంపను కాల్చడానికి, ఎవరి ఇల్లును నాశనం చేయడానికి, ఏ బిడ్డల చావు కోసం ఇదంతా చేస్తున్నారు. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇదంతా డబ్బుల డైవర్షన్, ఇదంతా పాలిటిక్స్ కోసం చేస్తున్నారు. నిజానికి చేయదలుచుకుంటే మంత్రుల ఫామ్ హౌస్లు కూల్చేసిన తర్వాత అప్పుడు నేను చెప్తా శభాష్ బిడ్డ అని చెప్తా. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదే.
తెలంగాణలో ఏం జరుగుతున్నది అంటే చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణమైన పరిస్థితి మీరు ఎక్కడైనా చూసారా? తెలంగాణ కాకుండా కేవలం మధ్యతరగతి పేదల ఇండ్లను కొన్నింటిని కూల్చేసి, కొన్ని విల్లాలను కూల్చేసి, కొన్నింటిని కూల్చేస్తే ఏం జరుగుతుంది అంటే అక్కడ నుండి పలానా రంజిత్ ఉన్నాడు, అరే వైఆర్టీవీ పోర్రాబై, ఆ దగ్గర మన అక్రమ ఇల్లు ఉన్నాయా కూల్చేరి. కూల్చే అంటే భయపడిపోయి కొంతమంది ఏం చేస్తారు, బ్యాగు బ్యాగులు తీసుకుపోతారు, అంటే డబ్బులు తీసుకుపోయి లంచాలు ఇస్తారు. ఆ లంచాలను ఏం చేస్తారు అంటే వీళ్ళు ఢిల్లీకి పంపిస్తారు. ఢిల్లీ కానివ్వండి ఇతర రాష్ట్రాలలో ఏదైతే ఉన్నదో వాళ్ళ ఫండింగ్ కావాల్సి ఉంటుంది కాబట్టి ఆడికి సమకూర్చడానికి ఇది ఒక లాబింగ్. ఎందుకంటే పరిశ్రమలు నడుస్తలేవు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, బిల్డర్లు ఆగమైపోయారు, అన్ని రకాలుగా కూడా తెలంగాణలో నష్టపోతున్నది. ఎప్పుడైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ నుంచి పూర్తి స్థాయిలో దిగిండో అప్పటి నుండి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అధికారాలకు సంబంధించి ఏది కూడా ఏది కూడా బిజినెస్ నడుస్తలేదు, జీరోగా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ డబ్బుల రాజకీయం కోసమే ఇదంతా జరుగుతున్నది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలో ఆలోచించాలి.